అందరికీ నమస్కారం అండి వెల్కమ్ టు విలేజ్ బై ఫామ్ సో ఫ్రెండ్స్ ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక నాలుగో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వారం వచ్చేసరికి వాళ్ళ గురువారం అండి ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కును వదులుకుంటే మనకి విజయవాడ వచ్చిందో చెబుతాను అలాగే నక్షత్రం పరంగా ఏ కోడి ఏ కోడి మీద బిజినెస్ రాసిందో చెబుతాను అలాగే జాముల ప్రకారంగా కూడా ఏ రంగుకోడి ఏ రంగు కోడి మీద బిజినెస్ రాస్తుందో ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను సో వీడియోని ఎక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూపు టెలిగ్రామ్ గ్రూప్ లింక్లు ఉన్నాయి ఇంటర్సెషనల్ వెళ్ళి జాయిన్ అవ్వండి అలాగే వేరే సోషల్ మీడియా లింక్స్ కూడా అయితే ఉన్నాయి ఇంటర్సెషనల్ వెళ్ళి ఫాలో అవ్వండి అలాగే మనకి ఏమైనా బ్యాక్గ్రౌండ్లో నాయిస్ డిస్టర్బెన్స్ వస్తే కనుక దాన్ని పట్టించుకోమాకండి సో ముందుగా మనం వచ్చేసరికి నక్షత్రం పరంగా చూసుకుంటే కనుక ఈరోజు మనకు వచ్చేసరికి మొత్తం ఉత్తరాషాఢ నక్షత్రం అనేది నడుస్తూ ఉంటుందండి దీంట్లో వచ్చేసరికి ఏంటంటే కాక అనేది కోడి మీద విజన్ ఆగిస్తుంది డాగ్ అనేది కాకి మీద బిజినెన్స్ అనేది నెమలనేది తెలుపుగల్ల గోడు అలాగే బొర కలిగిన ఎర్రకోడి మీద విజిన్స్ అయిస్తుంది అనేది ఇవ్వండి మనకి నక్షత్రం పరంగా గెలిచేవి ఓడేవి సో ఎవరైతే నక్షత్రం పరంగా దెబ్బలాట అనేది వేసుకుంటారో చూసుకోండి వేసుకోండి అండి ఈరోజు మొత్తం మనకైతే కేవలం ఒకే ఒక నక్షత్రం అనేది నడుస్తూ ఉండిద్ది అది ఉత్తరాషాఢ అలాగే దీంట్లో వచ్చేసరికి గెలిచేవి ఓడేవి ఏవో కూడా మీరు చూసుకొని దెబ్బలాట అనేది వేసుకోండి అండి మనకు వచ్చేసరికి ఈరోజు నక్షత్రం పరంగా ఎవరైతే దెబ్బలాట అనేది వేసుకుంటారో చూసుకొని వేసుకోండి మీరు వచ్చేసరికి ఇదండి ఇంకా జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి ఇది తొలిజామండి అండి ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు సార్ అయితే ఉండేది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి ఏంటంటే కాకినామలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కాకినామలి పచ్చకాకి గట్టి కాకి నెమ్మలి రసంగి నెమ్మలి మైల నెమలి అబ్రాసు నలబొట్ల సేతువ నెమలి సేతువ నెమ్మలి డాగ కాకి డాగ నెమలిపింగల ఇవనేవి ఈ జానంలో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డాగ కోడి పింగళ కోడి నెమలి కోడిపోల కోడి కక్కరాయి కోడి రసంగి కోడి అబ్రాసు కోడి మైల ఎర్రబొట్ల సేతువ అలాగే మనకు వచ్చేసరికి కోడి సేతువ ఇవనేవి ఈ జాములో చూపులు కొనేవి ఓడిపోతాయి అండి సో ఫ్రెండ్స్ మరి ఇవ్వండి మనకు వచ్చేసరికి తొలి జాములో గెలిచేవి ఓడేవి చూపులకు వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి రెండో జాము ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే కోడి పింగల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి కోడికాకి కోడి కాకి కోడిపోల కోడి సేతువ కోడి మైల తెల్ల కోడి కక్కరాయి కోడి పచ్చకాకి కోడి రసంగి కోడి సవల ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి కాకి డాగ కాకి నెమలి నెమలి డాగ నెమలి రసంగి నెమలి అబ్రాసు నెమలి సేతువ నెమలి కక్కరాయి నెమలి మైల తొమ్మిది వన్న కాకి పచ్చకాకి ఇవనేవి ఈ జాములో మనకు వచ్చేసరికి చూపులు అనేవి ఓడిపోతాయి అండి మనకు వచ్చేసరికి రెండో జాన్లో మీరు చూసుకోవచ్చు రెండో జాములో ముసుగు వచ్చేసరికి కోడి వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది మనకు వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మూడో అండి ఇది వచ్చేసరికి మనకి ఉదయం పూట పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది మధ్యాహ్నం పూట దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే నెమలి డాగను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా మనకు వచ్చేసరికి చూపులు గెలిచే చూసుకుంటే కనుక శుద్ధ డాగ ఎర్ర అబ్రాసు కాకి డాగ పర్ల ఎర్ర నెమలి ఎర్ర పసింగల్ల నెమలి ఎరుపును మించిన కాకి డాగ తొమ్మిది వన్న కాకి కాకి నెమలి నల్లకట్టు అబ్రాసు ఇవనేవి జాన్లో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక తెల్లమైల కోడిపింగల పింగల రంగు మైల కోడి మైల కోడి కాకి నలకట్టు రసంగి తెల్లక్రాయి కోడి రసంగి ఇవన్నీ మనకు వచ్చేసరికి ఈ జాములో ఓడిపోతాయండి మూడో జాములో మనకు వచ్చేసరికి ఈ మూడో జాములో మళ్ళీ జోతులను గుర్తుపెట్టుకోండి ముసుగు వచ్చేసరికి మనం కనుక నెమలి డ్యాగన్ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది అలాగే నెక్స్ట్ వచ్చేసరికి నాలుగో జాము ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే నెమలి పూల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే నెమలి పింగల శుద్ధ పింగల నెమలి కక్కరాయి ఎర్ర నెమలిపింగల పింగల ఎర్రపోల ఎర్రబొట్లు కక్కరాయి ఇవన్నీ జాలో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి సొద్ద కాకి కోడి కాకి డాగ కో కాకి చూపు డాగ చింతపండు డాగ నల్లబొర రసంగి కోడి నల్లగట్టు రసంగి ఇవనేవి జాలో చూపులు ఓడిపోతాయండి అండి మనకు వచ్చేసరికి ఇంకా ఇవ్వండి మనకు వచ్చేసరికి నాలుగో జాములో చూపులు గెలిచేవి ఓడేవి ఈ జాములో కనుక మనం వచ్చేసరికి ఏంటంటే మళ్ళీ చూస్తున్నాను గుర్తు పెట్టుకోండి వచ్చేసరికి మనం నెమల పొలం కనుక వాడుకుంటే చాలా బాగా అయితే మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఐదో జామ్ అండి ఇది వచ్చేసరికి మనకి మూడు ముప్పై ఆరు నుంచి ఆరు గంటల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే కోడి డాగని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉంటుంది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కోడి డాగ ఎర్రకోడి కక్కరాయి ఎర్రబొట్ల సేతువ కోడి సేతువ కోడి గీరువ ఎర్రకోడి మైల అలాగే కోడి రసంగి కోడి నెమలి కోడి ఎర్ర అబ్రాసు ఇవనేవి ఈ జాంలో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే గనక కాకి నెమలి నెమలి పచ్చకాకి నెమలి రసంగి నెమలి అబ్రాసు నెమలి సేతువ నెమల పింగల కాకి ఇవనేవి ఈ జాములో చూపులు ఓడిపోతాయి మనకొచ్చేసరికి మనకు వచ్చేసరికి ఐదో జాన్లో మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ మళ్ళీ చదువుతున్నాను గుర్తుపెట్టుకోండి ఈ జాములో మనం వచ్చేసరికి ముసుక్కి కనుక కోడి డాగన్ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది చూపులకు వచ్చేసరికి ఈ సారీ ఈ ఐదో జాన్లో చూపులకి వచ్చేసరికి మనం కోడి చూపు ఉన్న కోళ్ళు వాడుకోండి మీరు వచ్చేసరికి ఐదో జాన్లో ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఆరో జాము దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనం ముసుగుకి కోడి కాకులు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఈ జాము వచ్చేసరికి మనకి సాయంకాలం ఆరు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం చూపులు గెలిచే చూసుకుంటే కోడి కాకినామలి సొత్త కాకి తొమ్మిది వెన్న కాకి కాకినామలి కోడి నల్ల నల్లకట్ట అబ్రాసు ఇవన్నీ గెలుస్తాయి చూపులకి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక సేతువ పసింగల సేతువ పింగల పండుడేగ కోడి రసంగి ఎర్రబొట్ల సేతువ ఇవన్నవి మనకు వచ్చేసరికి ఈ జాములో చూపులకి ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి మళ్ళీ జీవితాన్ని గుర్తుపెట్టుకోండి ఈ ఆరోజాము వచ్చేసరికి మనకి ముసుక్కి కోడి కాకని కనుక వాడుకుంటే చాలా బాగా ఇది ఉండిద్ది మనకు వచ్చేసరికి ఇవ్వండి మనకు వచ్చేసరికి ఈ జాములో గెలిచేవి ఓడేవి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము ఈ జాము వచ్చేసరికి మనకి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి ఏంటంటే కాకి పొలాన్ని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కాకిపెంగళ నల్లక్రాయి కాకి డాగ సొద్ద డాగ ఇవనేవి ఈ చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక పసింగల సేతువ కోడి నెమలి గరుడమైల ఎర్రబ్రాసు ఇవనేవి ఈ జాములో చూపులు ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ మళ్ళీ చూద్దాను వినండి ఈ జాములో వచ్చేసరికి మనం ముసుక్కి కాకిపోలా కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కాకిపెంగళ నల్లకక్కెరయి కాకిడాగ సొద్ద డాగ ఇవనేవి జాన్లో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి ఈ జాములో పసింగల సేతువ కోడి నెమలి గరుడమైల బ్రాసు ఇవనేవి ఈ జాములో మనకు వచ్చేసరికి చూపులకు ఓడిపోతాయి అండి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఆఖరిజాము జాముల ప్రకారంగా కూడా ఇది ఆఖరిది ఎనిమిదో జాము ఈ జాము వచ్చేసరికి రాత్రిపూట పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే ఎర్ర నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక ఎర్రబ్రాసు నెమలి శుద్ధ డాగ కాకి నెమలి శుద్ధ నెమలి నెమలి డాగ ఎరుపును మించిన కాకి డాగ కాకి గట్టి కాకి ఇవనేవి విజయంలో చూపులు గెలుస్తాయి ఇంకా ఒడిపోయి చూసుకుంటే కనుక కోడి పింగళ కోడికాకి కోడి కాకి కాకి నల్లబొట్ల సేతువ ఇవనేవి ఈ మనకు వచ్చేసరికి చూపులకనేవి ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ మరి ఇవ్వండి మనకు వచ్చేసరికి ఆఖరి జాములో గెలిచేవి ఓడేవి ఎనిమిదో జాంలో ఈ జాములో మళ్ళీ జోతులను గుర్తుపెట్టుకోండి ముసుక్కి మనం ఎరనెమ్మలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి దిక్కు అనేది చూసుకుంటే కనుక ఈరోజు మనకు వచ్చేసరికి మన కోళ్ళని పడమర దిశగా వదులుకుంటే మనకి విజయం అనేది వచ్చింది అలా కాకుండా మనం తూర్పు నుంచి వదులుకుంటే మన కోళ్ళకి ఓటమి అనేది వచ్చిద్ది సో ఫ్రెండ్స్ మరి ఇదండి దిక్కు అనేది ఈ వీడియోలో నేను చెప్పినట్టుగానే దిక్కు చెప్పాను నక్షత్ర పరంగా గెలిచే చెప్పాను జాముల ప్రకారంగా గెలిచే కూడా చెప్పాను సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను అలాగే ఈ వీడియోని మన కోళ్ళ మిత్రులందరికీ షేర్ చేయండి గ్రూపుల్లో కూడా షేర్ చేయించి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అనేది చేపియండి మన కోళ్ళ మిత్రులందరి చేత మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేపియండి ఫ్రెండ్స్ మనం వచ్చి మరి మన ఛానల్కి